కావాలి వాటర్ అలొకేషన్ కావాలి ఇంటర్ స్టేట్ క్లియరెన్స్ కావాలి ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా కేఆర్ఎంబి అనుమతి రావాలి అపెక్స్ కౌన్సిల్ అనుమతి కావాలి ఏ అనుమతి లేకుండా గోదావరి బంకచెర్ల ప్రాజెక్టును ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది ఏం చేస్తు ముఖ్యమంత్రి ఏం చేస్తుండ్రు నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తుండ్రు కనీసం ఇవాళ వరకు ఉత్తరం కూడా రాయలే అరే ఇది అన్యాయము మా అనుమతి లేదు మా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి మా ప్రాజెక్టులు క్లియర్ చేయకుండా మా సీతారామ అన్నీ ఉన్నది మా సమక్కసాగర్ ఆనే ఉన్నది మా వార్దా అక్కడనే ఉన్నది మాది క్లియర్ చేయకుండా ఈ ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది దీన్ని ఆపండి అని చెప్పి ఈరోజుకు ఉత్తరం కూడా రాయలేదు మీరు ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారికి లేఖ రాశారు మేము ఇట్లా ప్రాజెక్ట్ కట్టుకుంటున్నాం మేము ఎనభై వేల నూట పన్నెండు కోట్లతో ఈ ప్రాజెక్ట్ కడుతున్నాం దీనికి డబ్బులు ఇవ్వండి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు పెట్టండి అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రాజెక్టు రూపకల్పన అయిపోయింది పైసల కోసం ఢిల్లీకి ఉత్తరాలు రాస్తుండే చంద్రబాబు నాయుడు గారు ఇది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇంకో ఉత్తరం రాసిండు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నిర్మలా సీతారామన్ గారికి రాశారు ఏమని గోదావరి టు కృష్ణా రివర్కు పదమూడు వేల ఐదు వందల పదకొండు కోట్లు కృష్ణా రివర్ నుంచి బొల్లంపల్లి రిజర్వాయర్కు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు బొల్లంపల్లి రిజర్వాయర్ నుంచి బంకచర్ల హెడ్రేగ్యులేటర్కు ముప్పై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్లు మొత్తం కలిపి ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చవుతుంది మాకు ఫైనాన్షియల్ అసిస్టెన్సు రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ కింద ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారు రెండు ఉత్తరాలు నిర్మలా సీతారామన్ గారికి రాశారు దీని మీద ఆర్థిక శాఖలో ఫైల్ కదులుతూ ఉంది నిర్మలా సీతారామన్ గారు ఏడీబీ నుంచి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి నలభై వేల కోట్లు ఇప్పిస్తామని ఆంధ్రప్రదేశ్కు మాట ఇచ్చారు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు కూడా వీళ్ళు ప్రతిపాదనలు పంపించి ఆంధ్రప్రదేశ్ నలభై వేల కోట్లు తెచ్చుకొని గోదావరి బగ్గచిర్ల ప్రాజెక్ట్ ముందుకు తీసుకొని పోతూ ఉంది మరి ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి నిద్రపోతుందా సోయ్ లేదా వాళ్ళేమో ప్రాజెక్టు రూపకల్పన అయిపోయింది కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు అడుగుతా ఉన్నారు ఏడీపీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు మీరు కనీసం మీకు బాధ్యత లేదా గోదావరి మీద మా ప్రాజెక్టుల క్లియరెన్స్లు పెండింగ్లు ఉన్నాయి ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా మేము ఒప్పుకోవాలి అపెక్స్ కమిటీ కౌన్సిల్ సమావేశం జరగాలి ఇవేవి జరగకుండానే వాళ్ళు అట్లా ప్రాజెక్ట్ చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం ఒక ఉత్తరం రాసి ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి నిర్మలా సీతారామన్ గారిని కలిసి కేంద్ర వాటర్ రిసోర్స్ మినిస్టర్ని కలిసి ప్రధానమంత్రిని కలిసి ఈ ప్రాజెక్ట్ ఆపాలని చెప్పాల్సిన సోయి ముఖ్యమంత్రి గారికి లేదా అని నేను అడుగుతా ఉన్నాను ఒకవేళ కాదంటే ఆల్ పార్టీని తీసుకొని పోండి మేమందరం వస్తాం తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్ళ కోసం ఈ నీళ్ళల్లో మా వాటా తేల్చేదాకా మా ప్రాజెక్టులకు అనుమతి వచ్చేదాకా మరి ఈ అక్రమ ప్రాజెక్టులకు ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది మరి ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం నేను అడుగుతూ ఉన్నా ఎందుకంటే ఇది లైఫ్ అండ్ డెత్ ఒకసారి ప్రాజెక్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఇబ్బంది పడడం తప్ప రేపు తరతరాలు నష్టపోతాయి ఈ రాష్ట్రం నష్టపోతుంది ఎన్నో త్యాగాల మీద తెచ్చుకున్న ఈ తెలంగాణ నీళ్ళలో నష్టపోతే విఆర్ఎస్ పార్టీ సహించదు ఎందుకంటే ఇప్పటిదాకా నాకు బాధ కలిగేది ఏంటంటే వాళ్ళు ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్న ఫండ్స్కు కనీసం దీన్ని అపోజ్ చేస్తూ జిఆర్ఎంబికి ఉత్తరం రాయాలి సిడబ్ల్యూసీకి ఉత్తరం రాయాలి వాటర్ రిసోర్స్ మినిస్ట్రీకి ఉత్తరం రాయలే నా ఆఫీసర్లు రాయరు నా మంత్రి రాయడు నా ముఖ్యమంత్రి రాయడు ఏం చేస్తున్నట్టు ఈ యొక్క ఆయనను అడ్వైజర్ పెట్టుకున్నాను ఇంకా ఆదిత్యనాథ్ దాస్ గారు మరి అడ్వైజర్లు ఏం చేస్తున్నట్టు మరి మరి ఇంతమంది అడ్వైజర్లుండి మంత్రి ఉండి ముఖ్యమంత్రి ఉండి డిపార్ట్మెంట్ ఉండి సెక్రటరీలుండి ఉండి మీరు ఏం చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఆ అడ్వైజర్ గారి గురించి చెప్తే బాధ కలుగుతుంది ఎటువంటి వాళ్ళని అడ్వైజర్ తెచ్చుకున్నారంటే వీళ్ళు ఆయన అక్రమంగా ఆంధ్రప్రదేశ్ కడుతున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఆంధ్రప్రదేశ్ తరఫున ట్రిబ్యునల్ ముందు తప్పుడు వాదనలు వినిపిస్తే సుప్రీంకోర్టు ముందు తప్పుడు వాదనలు వినిపిస్తే కోర్టు మూడు నెలల జైలు శిక్ష వేసింది నాకు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా ఆదిత్యనాథ్ దాస్ గారికి మూడు నెలల జైలు శిక్ష వేసింది ఈ భారతదేశంలో ఒక చీఫ్ సెక్రటరీకి మూడు నెలల జైలు శిక్ష ఎవరికైనా పడ్డదంటే ఒక ఆదిత్యనాథ్ దాస్కి పడ్డది ఆ రోజు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన పనిచేసిండు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం పనిచేస్తూ తెలంగాణ ప్రయోజనాలకు కొట్టి తెలంగాణ హక్కులను కాలరాసే విధంగా పనిచేసిన ఆదిత్యనాథ్ దాస్ గారిని ఇవాళ తెలంగాణ నీటిపారుదల శాఖకు అడ్వైజర్గా పెట్టుకున్నారు అంటే మీరు ఎటువరి కోసం పనిచేస్తుంటారు ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేసిన వాళ్ళం పెట్టుకుంటున్నారా తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలిగించి గండి కొట్టిన మనిషే దొరికిందా ఇంక మీకు దేశంలో ఈ నీటిపారుదల శాఖకు అడ్వైజర్గా పెట్టుకోవడానికి మనిషే లేడా